అంటే
ఉసుకలే.
ఇదే పర్మిషన్ అవుతుండ మాంబడి.
ఉప్పేసిరా.
దెంగుతా దీర్ఘ నీకు.
మీ ఇంట్లో చెప్పరా పొరగని.
మా ఇంట్లో లేవు.
ఇప్పుడే మేమే తెప్పించుకున్నాం పుస్తకాలు.
అంటే కోడి పెడితే మరి అందరు పెడతారు పోసి.
పోరా పోరా.
నువ్వు చెప్తా అన్నమాట కూడా.
పోరా పోయి తాగుదాం కానీ.
నువ్వు నన్ను తీసుకురా ఈడో.
బీడి ఏంది?
దిగురా పోయినా.
కాదగా ఎందుకు బతకమేమరా చచ్చిపోరా రా.
అరే వాడిని ఏడుస్తున్నారు ఇద్దరు ఇద్దరు వచ్చాక ఆడు ఏడుస్తుండ్రు, నువ్వు ఏడుస్తున్నావు, ఇద్దరు ఏడుస్తున్నారు.
నా- ఏమనంటే నాకు ఒక్కని తీట పట్టిందా, నాకు ఒక్కని తీట పట్టిందా.
ఫస్ట్ కారం వేస్తావురా?
కానీ ఇట్లా గ్యాస్ లేదు.
ఆవు గుడ్డు కూడా రావు స్వామి, ఎట్లా చెప్తావు? అది ఓన్ బట్టర్ అంట అంటే బట్టర్ తీసిన అన్న.
లేదు, పొయ్యి మీద. అయినా గ్యాస్ ఇంకా తీసి మళ్ళీ మధ్యలో పూసి మళ్ళీ వేస్తారులే.
మరి పైన పైన
మళ్ళీ బొగ్గులు అయితే అట్ట వేస్తే.
ఆరు ఈయన ఈయన ఉండా?
ఆయన కూడా.
ఇల్లు ఇల్లు వద్దు.
నా పాలు చేపలు తీసుకుని మాయకాన్ని ఇంద్రు.
ఆపిల్ పిజ్జా తెచ్చుకున్నానికి ఒకటే ముక్క.
పద్నాలుగు వందల నలభై రూపాయలు.
గమ్మునడా నువ్వు?
అంటే పోతావా? ఎవర్రా మా వాళ్ళు దాద్దాను దేరా.
సరే పోయి మన పెట్ట రా చెప్పింది. పుట్టాలేసో ఏయ్ యాపకు పడుతుంది ఇలా.
అలా.
అయితే ముందు వేసుకోపోతుంది.
చాలు కారుతేరా రే.
ఏం గారు?
కారుతేరా.
ఏయ్.
ఎందుకంటే మా మేము దిగబడి వచ్చింది.
అప్పుడు కారుతుంది అది.
నేను అందుకే ఫస్ట్ నేను కారుతేరా చెప్పి ఇలా నూనె పోయి.
పలచలేదు.
పుట్టాలేసో.
కొట్టుడులా సిల్లి పోయిలాడదాం పేసి.
రెండు వేలు గురికురి.
కాదు, అవి చేపలు కూడా కంట్ల కంట్ల గుచ్చుకోవాలి.
వస్తే.
ఎవరు అయింది కదా నయం పెద్దగా మేమంతా.
ఏసు పెళ్ళికి.
ఏసు పెళ్ళికి.
కటిల్లి కటిల్లి.
బీర్ తీసుకుని.
చేయాలి.
తేయాలి.
బొమ్మన్నది.
గుడ్లు పట్టుకుని ఆడాడుతున్నావు, గుడ్లుదే. అది గుడ్లు పట్టుకుని ఆడాడుతుండు.
ఆడాడితే ఆడాడు.
మనం ఏముదాం, ఏమన్నా బోధంగి నేను ఇంట్లో పెట్టుకొచ్చుకున్నాను అనుకో, నాకు తెలియదు అంటారు ఇక.
అలా కట్టది పైసలు దాయిలో.
అబ్బో.
అట్లా అట్లా
నువ్వు బాగా వస్తావు ఇంకా ఊరికేస్తారా మాయా చూస్తుంది పంచాయతీ మళ్ళీ పోరా.
కాబెట్టు పెట్టినా చేపలు
ఎర్రగూడెం ఎర్రగూడెం ఎప్పుడు వస్తారు?
ఎలా గుడ్డ ఎంత పడి పోసిరు గలీజ్ గలీజ్ ఉంది.
సాయంత్రం అయితే
హలో
అంజయ్య గొప్ప అని చెప్పినారు నాయన. ఇది కాదు
తల పది నైన్ టెన్ తెప్పిస్తే అయిపోయింది.
పది.
ఆడుచు చెప్తుండు. అయ్యా
నూనె సరిపోదు గారు నాయన.
సరిపోతుంది బిడ్డ.
ఏం సరిపోదు గుద్దల ఎంత అది మిలిగింది మొన్న ఆర్కేస్తే
సరిపోద్ది. కేజీ అయితే మళ్ళీ కేజీ అయితే హాఫ్ కేజీ మిగులుతుంది మళ్ళీ.
జలగండి జలగండి.
ఇక్కడ కొట్టు.
మీ ఎక్కడ ఇంకా ఇందాక దెంగి ఆరు వందలు
ఇందాకప్పుడు.
ఇంకా
అట్నే పక్క సైడ్ కంటది.
నువ్వు గెలక గుద్దలు పెట్టి
కదలు కుళ్ళు కుళ్ళు అయిపోతాయిరా.
గెలాగు నూనె కాలేదు.
అది దిగుతావని మరి అందుకు గెలుపుతున్నాడు అప్పుడే.
ఇంత ఉడికినా అప్పుడు అది ఈ సమయం అయితే ఉండవు పో శేఖర్ పో.
నువ్వు పో, ఇక్కడ ఉన్న ఇజ్జత్ పోద్దిరా.
రావద్దా?
పొంగు పొంగు అయిద్ది
పొంగి పొంగి అయితే పొంగు నుంచి తీయాలి చేపల్ని మొత్తం పొంగు
అయితే
ఇంత ముసుకులేరా చేపలు గీపలు అనుకుంటా.
పడుతుంది వల్ల
ఇదే
అందరు నా మీద గుర్తుందిరా.
పెట్టావా? నలభై రెండు వందల ఇరవై.
నాకు రెండు వందలు వచ్చినాయి.
ఇక రావాలి.
సైడ్కి అయిపోయినా గిడా సైడ్కి అయిపోయినా
ఇంకా బీర్ బీర్ కావాలి.
దా దా దా.
ప్లాన్ వేసి ఈయన లెక్కనే.
దెబ్బ దెబ్బ నువ్వు ఆశ చేయకు.
నువ్వు తీయ ఫస్ట్ అంత చేసా బుద్ధి అవుతుంది కానీ
లడ్డీ ఓ సైజు ఉన్నప్పుడు లడ్డీ అయ్యి, సన్న ఉన్నప్పుడు సన్న అయ్యి.
సన్న సన్న పది వేలు ఒకసారి, లేదంటే లడ్డీ మూడు నాలుగు వేయి, ఏదైనా ఒకటి చెయ్యి.
ఫస్ట్ రెడీ అయిపోవాలి. నూనె కాదు, నూనె నూనె సరిపోయింది.
లడ్డీ అయితే లడ్డీ చేయి మరి.
గుడ్డ దెబ్బ దెబ్బ అయిపోతాయి ఓకేనా?
పది కిలోలు తినొచ్చు ఇట్ట.
అయ్యి అవు అమ్మలకి
నీకు కలుద్దాం యాడకు.
ఐదు ఆరు పడతాయి.
అబ్బా అబ్బా అబ్బా,
ఇదే బాబా ఎన్ని చేసి కొట్టిందే హెబ్బడి
దిశ దాకా పది.
విషయం తాకుతారంట మనం.
ఎప్పుడు తినలేరు ఎట్లా?
ఆయన ఇటు తినదు ఆయన
ఇట్ట తినాం మేము, ఇట్ట తినాం. ఇంత కోసి బాగా ఆరబెట్టి ఫ్రై చేసి అది నూనె ఒట్టి నూనె లేపుతాం.
ఎవరు ఎవరు
ఇవన్నీ పట్టియాం పట్టి చేయతే
ఇంకా పడుతుంది.
మంట చూస్తలేడుగా.
అవునా కట్టున్నాను.